నంద్యాల జిల్లా srisailam నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలంలో పలు గ్రామాలలో పలు అభివృద్ధి పనులను srisailam నియోజకవర్గం ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ప్రారంభించారు. మండలంలోని బీకోడు గ్రామంలో సీసీ రోడ్లు, కడమలకాలువ గ్రామంలో హెల్త్ క్లినిక్, ఈండపాడు గ్రామంలో హెల్త్ క్లినిక్, బండి ఆత్మకూరు గ్రామంలో గ్రామ సచివాలయ ప్రారంభోత్సవం, జి లింగాపురం గ్రామంలో రైతు భరోసా కేంద్రం, పెద్దదేవలాపురం గ్రామంలో సొసైటీ గోడౌన్ ప్రారంభోత్సవ కార్యక్రమంను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, గ్రామ సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వినపడతలేదు.